ఓ బాబా బాబా బాబా. చరణంలో మొదటి భాగం ఎక్కడైతే ఆపానో అక్కడి నుంచి ఈరోజు వాయించి చూపించాను. అందరికీ నమస్కారం. Sreekaanth Ch ఛానల్కు మీరు మొదటిసారి వచ్చేసి ఉంటారు, విచ్చేసి ఉంటారు కాబట్టి మీ అందరికీ సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న వాళ్ళకి, అలాగే ఈరోజు కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ అద్భుతమైనటువంటి కంపోజిషన్ తాలూకా స్వర విశ్లేషణలో రెండవ భాగానికి మీ అందరికీ సుస్వాగతం. దీనికి మూడవ భాగం కూడా ఉండబోతోంది. ఎందుకంటే డ్యూయెట్ సుశీల గారితో పాటు మాస్టర్ పాడేటువంటి ఇంకొక వెర్షన్ ఉంది. అందులో బ్యాక్గ్రౌండ్స్ కూడా వేరే ఉన్నాయి. సో దానికి కోసమని మూడో భాగం కూడా చేయబోతున్నాను. సో ఈ రెండో భాగంలో మనం చరణం ఎక్కడైతే ఆపానో అక్కడి నుంచి కొనసాగించబోతున్నాం. దానికన్నా ముందుగా ఎప్పుడు చెప్పే రెండు విషయాలు మర్చిపోతానేమోనని, ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది. ఈరోజు చూపించడానికి వేరే ఫోన్ లేదు నా దగ్గర. ఆ జాయిన్ మీద క్లిక్ చేస్తే 2 నిమిషాల వీడియో అది చూస్తే మీకు వివరాలన్నీ అర్థమవుతాయి. ఇంతకు దేని గురించి అంటే మీరు మెంబర్స్ అవుతారు, ఈ ఛానల్లో మెంబర్షిప్ పొందుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటంటే keyboard course ఇప్పటికే ఎన్నో అనేక వీడియోల రూపంలో అప్లోడ్ చేసి పెట్టేశాం. అది నేను డిజైన్ చేసిన కోర్సు, నేను రూపొందించిన కోర్సు. ప్రారంభికులు అనగా బిగినర్స్ కూడా చాలా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి కీబోర్డ్ వాయించడం నేర్చేసుకోవచ్చు. అదే కాకుండా అనేక థియరిటికల్ పాయింట్స్ కూడా ఉంటాయి. అలాగే కిందటి ఏడాది జనవరి నుంచి Flute కోర్స్ కూడా మొదలుపెట్టడం జరిగింది. ఇప్పుడు అది అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. ప్రతి నెల కూడా మెంబర్స్ కోసం మాత్రమే 5 వీడియోలు అప్లోడ్ అవుతుంటే అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోసే. ఈ Flute కోర్స్ అడ్వాన్స్ లెవెల్లో ఇప్పుడు ఏంటంటే తెలుగు సినిమా పాటలోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెబుతూ ఉంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. అలాగే వచ్చే మాసం ఫిబ్రవరిలో జరగబోయేటువంటి ఒక సమావేశం గురించి మా ఫేస్బుక్ పోస్ట్లో ఒక పేజ్ ఉంటుంది.
నా ప్రొఫైల్ కాదు, ఫేస్బుక్ పేజీ. అందులో వెళ్తే మీరు ఆ పోస్ట్ కనబడుతుంది. ఆ పోస్ట్లో పేర్లు ఉంటాయి. అందులో మీ పేరు ఉంటే కనుక మీరు రాగలుగుతారా లేదా, హైదరాబాద్లో జరగబోతోంది, రాగలుగుతారా లేదా నిర్ధారణ కోసం కన్ఫర్మేషన్ కామెంట్లో రాయండి. అలాగే ఆ జాబితాలో మీ పేరు లేకపోయినా కూడా మీరు చక్కగా రావాలనుకుంటే రావచ్చు. బట్ మీరు వచ్చేది లేనిది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ పేజీని లైక్ చేయండి, ఆ పోస్ట్ని లైక్ చేయండి. ఇన్ఫ్యాక్ట్ ఒక నెల రోజుల పాటు నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసుకోండి ఆ ఫేస్బుక్ పేజీకి, సో that వివరాలన్నీ ఎప్పటికప్పుడు మీకు తెలుస్తుంటాయి. మా వాళ్ళు ఆ పోస్ట్ ఎడిట్ చేస్తుంటారు, ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తుంటారు. సరేనా? సో సీ you all. అందరినీ నెక్స్ట్ మంత్ కలవబోతున్నాను. See you in Hyderabad in February. So చరణం అక్కడి నుంచి కొనసాగించాలి.
ప మ ప ప మ ప రి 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 గ స ద ని ని ద ని రి రి ని రి గ గ మ మ గ రి గ గ రి స.
అక్కడ దాకా చెప్పాను. నీ నీ ద, ఇప్పుడు ఇక్కడి నుంచి కొనసాగించాలి. నీ నీ ద నీ రి గ ప మ గ మ గ రి గ గ రి స. మావన్ గమనించాలి మీరు. నేను ఇక్కడ ఒక చక్కటి బిట్.
ని రి గ మ ప మ రి మ గ రి ని రి స.
బాబా
ని రి గ మ ప మ రి మ గ రి ని రి స.
ఇక్కడ కూడా మా టు మా రెండు వచ్చాయి, గమనించాలి. yamunaakallyaani. మళ్ళీ మాస్టర్ కొనసాగిస్తారు.
ని ని గ రి స ని ద ని ద ని ని రి రి గ రి.
బాబా బాబా
రి ని రి ని గ గ రి స ని ద ని ని ద ప.
అనగానే ఒక బిట్
ని ద రి రి గ రి.
క్రొమాటిక్స్ అంటే పహాడి టచెస్ కూడా ఉన్నాయని చెప్పాను మొదటి భాగంలో. ఆ రకంగా చూస్తే ఇక్కడ రీ టు రీ వన్ పక్క పక్కన ఉంటాయి క్రొమాటిక్స్. మళ్ళీ మాస్టర్ కొనసాగిస్తారు. అర్థమైందా?
ని ని గ రి స ని ద ని ద ని స ని ద ని ద ని ని రి రి గ రి రి ని రి ని గ గ రి స ని ద ని ని ద ప.
తర్వాత
మ గ మ గ the the ని ని మ ద మ ద ని రి స ని స ని ని ద ని ద ప ప మ ప గ మ గ ని ద ప మ గ రి.
అలా అనుపల్లవి ఫ్రేజ్ జాయిన్ చేశారు. Okay okay okay.
మ మ ద మ ద ని ని మ ద మ ద ని రి స ని స ని ని ద ని ద ప ప మ ప గ మ గ ని ద ప మ గ రి.
అది మిడిల్ పల్లవి ఒక లైన్ పాడతారు, అక్కడ చిన్న సంగతి.
నా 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 ని.
ఇక్కడ
స స ప ప మ ద ప మ గ మ గ రి గ.
ఆ గమగరిగా ఇంతకుముందు లేదు, ఇది ఫస్ట్ టైం వచ్చింది గమగరిగా అంతే. ఇప్పుడు మనం మూడో సంగీతానికి వెళ్దాం. చివరిలో మొత్తం ఆయన చూపిస్తాను, ఇప్పుడు బిట్ బిట్టుగా చెప్తున్నాను. చక్కటి వుడ్ విండ్ అంటే ఫ్లూట్ బిట్ అనమాట.
ప మ ప మ గ మ గ రి గ రి ని ప ని ద ని ద మ ద మ గ మ గ రి ని.
అక్కడ అలా ఆపేశారు. మళ్ళీ స్ట్రింగ్స్ are tutti అనుకోవచ్చు.
గ రి గ రి గ మ మ ద ప ద.
అయిందా? సితార్
ప మ ప గ రి ద మ గ రి స.
ఇక్కడి నుంచి రెండో చరణం. చరణంలో పెద్దగా తేడా లేదు, బట్ ఒక రాగం పాడారు. ఎన్నోసార్లు మనం అనుకున్నదే కదా, మాస్టర్ సోలో పాడారంటే ఆ పాటలో అది ఆయన సంగీతమైనా వేరే వాళ్ళ సంగీతమైనా, అంటే సంగీత దర్శకత్వం అయినా ఒక రాగం లేకుండా అయితే ఉండదు ఆయన పాటల్లో సాధారణంగా. అలాగే చక్కగా రాజేశ్వరరావు గారు ఒక అద్భుతమైన రాగం ఆయనకి ఇచ్చారు. అదేంటంటే
ప ప గ ని ని ద ప గ ప మ ప మ ద ని ద ప గ మ మ ద ప మ గ రి స ని ద ని రి గ మ ప ప గ ప గ ని ని ద ప.
ఆహా కొంచెం స్లోగా వాయిస్తే బెటర్, మళ్ళీ చూపిస్తాను. అట్లా అనేసి మళ్ళీ చరణంలో లైన్స్ పాడతారు. తర్వాత ఇంకొక వైలిన్ బిట్ ఉంది. బా వైలిన్ సోలో ఎంత బాగుంటుందో. అదేంటంటే అక్కడ అనుకుంటా మోస్ట్లీ, ఎస్. అక్కడ ఏంటంటే బిట్
మ ని ద స ని రి స స గ రి గ రి స ని ని స ద స ని స ని ద ప మ మ ని ద స.
ఆహా, దా నుంచి సా స్లైడ్, అలాగే ఇందాక నీ నుంచి రీ స్లైడ్. సో ఇది వైలిన్ బిట్. ఇక ఈ వర్షన్ అయిపోయినట్టే. చివరిలో మనకి ఏంటంటే మళ్ళీ పియానో మీద అది ఇచ్చారు, మన కార్డు డి మేజర్ కార్డు. తర్వాత చిన్న ఎక్స్టెన్షన్ ఏంటంటే I think అక్కడ దేవిక గారి పాత్ర స్పృహ తప్పి పడిపోవడం జరుగుతుంది అనుకుంటా. అక్కడ స్ట్రింగ్స్ మీద ఈ గా నుంచి పై స్థాయి గా వరకు ఒక రన్ ఇచ్చారు. అంటే అన్ని స్వరాలు స్పష్టంగా వినపడవు, బట్ ఈ గా నుంచి ఆ గా వరకు ఒక రన్ అనుకోండి. యాడ్ లిబ్ అది, దానికి ఏం రిధమ్ ఉండదు, టెంపో ఉండదు. అక్కడతో ఈ పాట పూర్తయింది. సో ఇప్పుడు వాయించి చూపిస్తాను వాళ్ళు నేర్పిందంతా ఈ రెండో భాగంలో. దానికన్నా ముందుగా ఎప్పుడు చెప్పుకునే విషయాలు ఆనవాయితీగా అదేంటంటే మొట్టమొదటిసారి ఈ ఛానల్కు ఈ వీడియో ద్వారా విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. జాయిన్ అవ్వడం గురించి ఇందాక చెప్పాను మీకు. మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరుందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. చెప్పాలంటే ఇప్పుడు వచ్చే మాసం జరగబోయే సమావేశం గురించి వాట్సాప్ ఛానల్లో కూడా అప్డేట్స్ ఉంటాయి. అలాగే యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్లో కూడా అప్డేట్స్ ఉంటాయి. సో ఈ మూడు చోట్ల కూడా మీరు చూస్తూ ఉండొచ్చు, చూస్తూ ఉండాలి. ఆసక్తి ఉన్న వాళ్ళకి చెప్తున్నాను. ఫేస్బుక్ పేజ్, వాట్సాప్ ఛానల్, అలాగే యూట్యూబ్లో కమ్యూనిటీ ట్యాబ్, సరేనా? అలాగే ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి పూర్తిగా. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలన్నీ కూడా సంగీతం గురించి, పాటల గురించే కాబట్టి అవి ఎక్కడైనా ఉండొచ్చు, మధ్యలో కానీ మొదట్లో కానీ చివరిలో కానీ. సో ఏ వీడియో అయినా సరే పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. నేను చెప్పేది, వాయించేది, పాడేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి. ఓకే, ఇప్పుడు ఇవాళ నేర్పిందంతా ఒకసారి ప్లే చేస్తాను. చరణం మీకు మధ్యలోంచి వచ్చింది కాబట్టి మొత్తం ప్లే చేస్తే బెటర్ ఏమో, అంతేనా? తర్వాత క్షమించాలి.
బాలేదు. తర్వాత ఫ్లూట్ బిట్, వుడ్ విండ్, మళ్ళీ స్ట్రింగ్స్, తర్వాత మన సితార్. ఇదంతా మూడో సంగీతం. ఇక్కడ నుంచి మనకి రెండో చరణం పాడతారు. చరణంలో అంతా సేమే, బట్ ఒక రాగం ఉంది. ఇక్కడ రాగం ఏంటంటే ఇంకో బిట్ ఏదో ఉన్నట్టుంది కదా, ఎస్, ఇక్కడ వైలిన్ బిట్ మళ్ళీ కొనసాగిస్తారు ఆయన. సారీ, ఓకే, సో ఈ వెర్షన్ ఈ రెండు భాగాలు పూర్తయింది. మరి ఆ వేరే వెర్షన్ కోసం మూడో భాగం చేయబోతున్నాం కాబట్టి ఆ మూడో భాగాన్ని కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ అద్భుతమైన అలాగే కష్టతరమైన పాటని నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.